అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాము అరబిక్లో రోజు ఉపయోగించే కొన్ని ముఖ్యమైన వాక్యాలు. మర్రా, మర్రా అంటే ఒక్కసారి. వాహద్ మర్రా, వాహద్ మర్రా అన్నా సరే ఒక్కసారి అనే మీనింగే వస్తుంది. మర్రా అన్నా ఒక్కసారే, వాహద్ మర్రా అన్నా సరే ఒక్కసారే. మర్రతేన్, మర్రతేన్ అంటే రెండు సార్లు. ఇత్నేన్ మర్రా అన్నా సరే రెండు సార్లు. మర్ర మర్రా, మర్ర మర్రా అంటే ఒక్కోసారి. మర్ర మర్ర అంటే ఒక్కోసారి. కుల్మర్రా, కుల్మర్రా అంటే ప్రతిసారి. ఆఖిర్ మర్రా, ఆఖిర్ మర్రా అంటే చివరిసారి. అవ్వల్ మర్రా, అవ్వల్ మర్రా అంటే మొదటిసారి. కులియోం వాహద్ మర్రా, కులియోం వాహద్ మర్రా అంటే ప్రతిరోజు ఒక్కసారి. కులియోం వాహద్ మర్రా ప్రతిరోజు ఒక్కసారి. వాజిద్ మర్రా, వాజిద్ మర్రా అంటే ఎక్కువ సార్లు అనే మీనింగ్ వస్తుంది. వాజిద్ మర్రా ఎక్కువ సార్లు. అల్ఫ్ మర్రా, అల్ఫ్ మర్రా అంటే 1000 సార్లు. అల్ఫ్ మర్రా అంటే 1000 సార్లు. అష్రీన్ మర్రా, అష్రీన్ మర్రా అంటే 20 సార్లు. వాహద్ మర్రా ఒక్కసారి. ఇత్నేన్ మర్రా రెండు సార్లు. తలాత మర్రా మూడు సార్లు. అర్బా మర్రా నాలుగు సార్లు. ఖంస మర్రా ఐదు సార్లు. ఇలా లైన్ వైజ్ చెప్పొచ్చు అనమాట. సిత మర్రా, సబ మర్రా అలాగా. బస్ వాహద్ మర్రా, బస్ వాహద్ మర్రా అంటే ఒక్కసారి మాత్రమే. బస్ వాహద్ మర్రా ఒక్కసారి మాత్రమే. బస్ వాహద్ మర్రా అనే బిహాద, బస్ వాహద్ మర్రా అనే బిహాద అంటే ఒక్కసారి మాత్రమే అది కావాలి, ఒక్కసారి మాత్రమే అది కావాలి అనే మీనింగ్ వస్తుంది. కుల్ మర్రా నెఫ్స్, కుల్ మర్రా నెఫ్స్ అంటే ప్రతిసారి ఒకేలాగా. కుల్ మర్రా నెఫ్స్ ప్రతిసారి ఒకేలాగా అనే మీనింగ్ వస్తుంది. నెఫ్స్ అంటే ఒకేలా అనే అర్థం, సేమ్ సేమ్ అని అర్థం, సరేనా? కుల్ మర్రా చెది ప్రతిసారి ఇలాగే. కుల్ మర్రా చెది ప్రతిసారి ఇలాగే. హాదా ఆఖిర్ మర్రా, హాదా ఆఖిర్ మర్రా ఇదే చివరిసారి. అల్హెన్ ఆఖిర్ మర్రా ఇప్పుడే చివరిసారి. అల్యోమ్ ఆఖిర్ మర్రా ఈరోజే చివరిసారి. బుక్రా ఆఖర్ ఖలాస్, బుక్రా ఆఖర్ మర్రా సవి హాదా బస్. రేపు మాత్రమే అలా చెయ్యి, రేపు మాత్రమే, రేపు ఒక్కసారి మాత్రమే, అక్కడికి ముగింపు అన్నట్లు. బుక్రా ఆఖర్ మర్రా సవి హాదా ఖలాస్, అలాగనమాట. హాదా ఆఖర్ మర్రా, ఇదే చివరిసారి. అరబిక్ భాషకు సంబంధించి మీకు తెలియనివి ఏవైనా సరే తప్పక కామెంట్ చేయండి. అరబ్ కంట్రీస్కి వెళ్ళిన వారు అరబిక్ రాక ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతోనే నాకు తెలిసినంత అరబిక్ భాషను నేను మీకు అందజేస్తున్నాను. ఇంతటితో ఈ క్లాస్ ముగిసింది. జై హింద్.